హాయ్ అండి, welcome to my channel classy Kalpana. నేను మీ కల్పన. శ్రావణ మాసం కదండి, మనకి శ్రావణ మాసంలో మనం నా శుక్రవారాలు అయితే చాలా ప్రత్యేకంగా చేసుకుంటాం కదా. అందుకని నేనైతే శ్రావణ మాసం కోసం శారీస్ కొన్నానండి. ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెట్టడానికి తీసుకున్నాను. ఈ శారీ అండి. నేనైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నానండి అమ్మవారికి పెట్టడానికి. మనం 4 వారాలు 4 శారీస్ కట్టుకోవచ్చని నేనైతే ఇలా తీసుకున్నానండి. కొన్ని అయితే స్టిచ్ చేయించి పెట్టుకున్నాను. నేనైతే స్టిచ్చింగ్ కూడా చేస్తానండి, ఇంట్లోనే ఉంటాను. ఈ శారీ వచ్చేసి 1000 రూపీస్ అండి. ఇది ఇందులో బ్లౌజు. ఈ శారీలో బ్లౌజ్ బాగా రాలేదని నేనైతే ప్లెయిన్ తెచ్చి ఇది కుట్టుకున్నానండి. మనం శ్రావణ మాసంలో 4 వారాలు 4 కొత్త శారీస్ కట్టుకోవచ్చని నేనైతే ఇలా తెచ్చుకున్నానండి. ఈ శారీ వచ్చేసి 450 అండి. దీంట్లో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇదిగోండి శ్రావణ మాసం నేను కొన్న శారీస్. ఇది ఇందులో బ్లౌజ్ అండి. ఇదైతే ఇట్లా పఫ్ పెట్టుకున్నాను, అలాగే కట్ వర్క్. స్టిచ్చింగ్ అయితే నేనే చేసుకున్నానండి. నేను ఇంట్లో ఉంటాను, స్టిచ్చింగ్ కూడా చేస్తాను. నేనైతే శ్రావణ మాసం కోసం కొన్న శారీస్ అండి. 4 వారాలకి 4 శారీస్, అలాగే అమ్మవారికి పెట్టుకోవడానికి శారీ. ఓకేనండి, మరి thanks for watching.